ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీల్లో ఐపీఎల్ వేలం జరగనుంది. సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా జరగనున్న ఈ ఆటగాళ్ల వేలంలో మొదటి రోజు చాలా కీలకం. ఎందుకంటే ఆ రోజే మార్కీ ప్లేయర్స్ వేలం జరుగుతుంది కాబట్టి. ఏంటి మార్కీ ప్లేయర్స్ అంటే ఐపీఎల్లో ప్రతిభ, క్రేజ్, ప్రదర్శన ఆధారంగా కొంతమంది ఆటగాళ్లను ప్రత్యేకంగా లిస్టు చేస్తారు. వాళ్ళనే మార్కీ ప్లేయర్స్ అంటారు. ఈసారి వేలం కోసం పన్నెండు మంది ఆటగాళ్లను రెండు జాబితాలుగా లిస్ట్ అవుట్ చేశారు. ఢిల్లీ మాజీ కెప్టెన్ Rishab Pant ఈ మార్కీ ప్లేయర్ల కోటాలోనే ఉన్నాడు. పంత్తో పాటు కోల్కతాకు ఈ ఏడాది ఐపీఎల్ ట్రోఫీని అందించిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, రాజస్థాన్కు కీలక ఓపెనర్గా సేవలందించిన జోస్ బట్లర్, పంజాబ్ వదిలేసిన కగీసో రబాడా, అర్షదీప్ సింగ్, గత వేలంలో ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు కోల్కతా కొనుక్కుని రికార్డు క్రియేట్ చేసిన మిచెల్ స్టార్క్లు కూడా ఉన్నారు. ఈ ఆరుగురిని Marquee players list వన్గా డిసైడ్ చేసినట్లు ఐపీఎల్ యాజమాన్యం ప్రకటించింది. అందుకే ఈ ఆరుగురి కోసం ముందు వేలాన్ని ప్రకటించనుంది. లిస్ట్ వన్ అవగానే లిస్ట్ టూ వేలం జరుగుతుంది. లిస్ట్ టూలో లక్నోకు కెప్టెన్గా చేసిన కేఎల్ రాహుల్, గుజరాత్ టైటాన్స్ ఆటగాళ్లు మహ్మద్ షమి, డేవిడ్ మిల్లర్, రాజస్థాన్ వదిలేసిన చాహల్, పంజాబ్ నుంచి బయటకు వచ్చిన లియామ్ లివింగ్స్టోన్, ఆర్సీబీ వదిలేసిన మహ్మద్ సిరాజ్లు ఉన్నారు. ఈ పన్నెండు మందిలో ఒకరైతే ముప్పై కోట్ల రూపాయల వేలం రికార్డును క్రియేట్ చేయొచ్చని ఈసారి అంతా భావిస్తున్నారు. ప్రతి టీం కూడా ఈ ప్రతిభావంతులైన ఆటగాళ్లలో ఒకరు తమ టీంలో ఉండాలని ఖచ్చితంగా కోరుకుంటాయి కాబట్టి ఈసారి మార్కీ ప్లేయర్ల వేలం మంచి ఆసక్తిగా జరగనుంది.